అందరికీ hi, welcome back to another vlog. ఈరోజు అయితే నేనైతే చాలా రోజులు అవుతుంది, ఒక 2 మంత్స్ బ్యాక్ అయితే వీడియో తీసిన కదా కోళ్ళ గురించి. ఇట్లా మన కోడి పిల్లలు అయితే చాలా వరకు అయితే చచ్చిపోతున్నాయి, ఏంది ఏం కథ అని చెప్పేసి అయితే వీడియో తీసిన కదా. దానికైతే చాలా మంది అయితే కామెంట్ చేసారు, ఈ మందులు వాడండి, ఇది వాడండి, ఇది చేయండి అని చెప్పేసి అయితే చాలా మంది చెప్తారు. ఆ మందులు అయితే వాడినాం. ఇప్పుడైతే మన కోళ్ళు అయితే చాలా వరకు అయితే రికవర్ అయ్యాయి అవి. ఇప్పుడైతే వాటిని ఎలా ఉన్నాయి ఎందుకు అని చెప్పేసి అయితే ఇప్పుడైతే కోళ్ళని అయితే చూపిస్తా. సో చాలా మంది దానికైతే చాలా వ్యూస్ కూడా వచ్చినాయి ఆ వీడియోకి. 2 మంత్స్ బ్యాక్ పెట్టిన వీడియోకి 2K పైన వచ్చినాయి వ్యూస్, 31 లైక్స్ ఏమో వచ్చినాయి ఈ వీడియో చేసే సమయానికి అయితే. సో అందుకని చెప్పేసి మన కోళ్ళని చూపించకపోతే బాగుండదు అని చెప్పేసి ఇప్పుడైతే ఆ వీడియో అయితే చూపిస్తా చూడండి. తీసుకొచ్చినప్పుడు అయితే వీడియో అయితే పెట్టినాం కదా, అప్పుడైతే 2 మంత్స్ కిడ్స్ చిన్న పిల్లలు అవి. అప్పుడైతే తీసుకొచ్చినప్పుడు జర చిన్న చిన్నగా ఉండే, ఒక 100 కిడ్స్ చేస్తే ఇప్పుడైతే అవి చిన్న పిల్లలు వాళ్ళు ఎన్ని ఉన్నాయంటే ఇప్పుడు ఒక 30 ఉండొచ్చు, 20 30 ఉండొచ్చు అంతే. ఆల్మోస్ట్ అన్నీ పోయినాయి, చిన్న చిన్నగా ఉండి. ఇప్పుడైతే అన్నీ పెద్ద అయినాయి. అప్పుడు 2 మంత్స్ బ్యాక్ అట్లుండే చిన్నగా ఉండే, ఇప్పుడైతే ఆల్మోస్ట్ అన్ని గుడ్లకైతే వచ్చేసినాయి పెట్టెలు. ఇంకా 2-3 ఏమో పుంజులు ఉన్నాయి, అన్నీ పెట్టెలు అవుతున్నాయి. చూద్దాం, ఇంకా గుడ్లు కూడా పెట్టే ఛాన్స్ అయితే వచ్చింది. ఇప్పుడు ఒక 1 మంత్ అయితే ఇంకా 1 మంత్ పడుతుంది, ఒక 15 డేస్లో గుడ్లు అయితే పెట్టేస్తాయి మనకు పెట్టెలు అయితే. చూడొచ్చు మన కోళ్ళు అయితే ఇవే ఇట్లుంటాయి. ఆల్మోస్ట్ గుడ్లకైతే వచ్చేసినాయి పెట్టెలు, పెద్ద అయిపోయినాయి. ఇది ఇంకా జాలు ఓపెన్ చేద్దామంటే ఇప్పుడు ఏం ఓపెన్ చేద్దామని చెప్పేసి ఆయన. చూడొచ్చు పుంజులు పెట్టెలు ఎట్లున్నాయో కామెంట్ చేయండి, ఆరోగ్యంగా ఉన్నాయా లేకపోతే ఎట్లున్నాయని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. ఆల్మోస్ట్ గుడ్లకు వచ్చినాయి, బరువు అయితే పెరిగినాయి పెట్టెలు. ఇవి మీకు పెట్టెలు నాటుకోళ్ళ కనిపిస్తున్నాయా లేకపోతే ఎట్లా కనిపిస్తున్నాయో కూడా కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారో. కొంతమంది ఊర్లో వాళ్ళు చూసి ఏమంటారు అంటే ఇవి నాటుకోళ్ళు కాదు, తిరుపతి నుంచి తెప్పించారు కదా, కొంచెం కల్తీ అయ్యి మిక్సింగ్ అయ్యి వచ్చినట్టున్నాయి అని చెప్పేసి అయితే అంటారు ఊర్లో వాళ్ళు అయితే. అదేంది పందెం కోళ్ళు పందెం పెడతారు కదా, అట్లాంటి కోళ్ళు అని అంటారు అనమాట ఊర్లో వాళ్ళు అయితే. చూసి కొంతమంది పుంజులు అమ్మరని కూడా అని అడుగుతారు. సో అందుకని చెప్పేసి ఇంకా అయితే చేయలేదు, అమ్మడైతే ఇంకా స్టార్ట్ చేయలేదు పుంజులు. అయితే ఇవైతే పెట్టెలు గుడ్లకు వచ్చినాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా అమ్మడైతే అమ్ముతలేరు. మేబీ ఇప్పుడైతే ఏమో అమ్మరు, తర్వాత అమ్ముతారు. అవి ఇట్లా చాలామంది అడుగుతారు అన్నట్టు అట్లని, అందుకని చెప్పేసి అది గుడ్లకైతే పెడతాయి. ఇక స్టార్ట్ అవుతుంది. ఇక వీటికి దాని కోసం అయితే వడ్లు అయితే తీసుకొచ్చి పెట్టినాం. ఇలా అయితే వడ్లు అవుతున్నాయి, అక్కడ బయట అయితే నొక్కొచ్చిరంట, అయితే పెట్టినాం. ఇది చూడొచ్చు ఇక కోళ్ళకి ఇది దానా.
మీకు లోపల వ్యూ ఎట్లుంటుందో చూపిస్తాయి చూడండి. ఇట్లా చుట్టూ అయితే మొత్తానికి జాలీలు అయితే కట్టేసి పెట్టిండు, చుట్టూ పైకి ఎగిరిపోకుండా. ముందే ఇవి నాటుకోళ్ళు కదా, పైకి అయితే ఎగిరిపోతాయి. దీనిలో లైట్లు కూడా వేసేసి పెట్టేసిండు. ఇవి ఎట్లా పైకి దుంకుతాయి. ఇక్కడ వీళ్ళకైతే కట్టెలు కూడా కట్టిండు అన్నట్టు, పైకి దుంకుతాయి. మేజర్గానైతే ఇది మొత్తం ఇక్కడనే పైన దీని కట్టె మీద నిలబడి ఉంటాయి. నైట్ల పూటనైతే ఒర్రే దొరుకుతూనే ఉంటాయి. ఇక ఇక్కడ కట్టె మీద వండడానికి అయితే ఊరుతాయి అవి. చూడొచ్చు, మంచిగా ఎండ వస్తుందని చెప్పేసి పరదలు అయితే పైకి అయితే ఎత్తేసిండు మా అన్న. మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి అయితే వీళ్ళకైతే దాన అయితే పోసి పెడతాడు. వాటర్ దాన అడ్వాన్స్గా పెట్టి పెడతాడు. సో అదైతే దాన సంచి తీసుకొచ్చి పెట్టిండు. దాన సంచి కూడా మొన్న మా దగ్గరలో ఉన్నటువంటి షాప్కి అయితే దాన సంచి అయితే తీసుకురావడం జరిగింది. దాన ఇది. సో అంతే అన్నట్టు ఇట్లుంటుంది షెడ్. అందరు కూడా అప్పుడే చెప్పిన ప్రీవియస్ వీడియోలో ఇదైతే తక్కువ బడ్జెట్లోనే స్టార్ట్ చేయడం జరిగింది, ఒక 100 పిల్లలతో నుంచి స్టార్ట్ చేయడం జరిగిందని చెప్పేసి. ఇప్పుడైతే ఉన్నాయి ఆల్మోస్ట్ 50 లేవు, కానీ ఒక 220-30 అయితే అట్లా ఉన్నాయి పెట్టలు. పుంజులు ఎక్కువ లేవు, ఎక్కువ వరకు పుంజులే చచ్చిపోయినాయి. ఎందుకు చచ్చిపోయినాయి అర్థం కాదు అది. సో ఇప్పుడైతే ఇవే పెట్టెలు మిగిలినాయి. అప్పుడైతే ఒక 120 రూపీస్ ఏమో పడ్డది పెట్ట పుంజు రెండు సామానం అన్నట్టు రేట్ అప్పుడు, చిన్న పిల్లలు అప్పుడు. 40 డేస్ ఎంతో ప్రీవియస్ వీడియోలో అయితే ఉంటుంది, అప్పుడైతే తీసుకొచ్చి పెట్టారు కదా. సో చూడొచ్చు, ఇప్పుడైతే ఇట్లా కొంచెం అయితే ఎదిగినాయి. ఇప్పుడు ఏం కాదనుకో, ఇన్కమ్ చచ్చిపోయినాయి. ఇప్పుడు ఏమైనా ఇన్కమ్ ఉంటుందేమో చూడాలి పైన. ఆల్మోస్ట్ పుంజులు అయితే ఒక కేజీ వెయిట్ ఉండొచ్చు, కేజీ వెయిట్కి అయితే వచ్చినాయి. పెట్టలు కూడా అన్ని గుడ్లకు వస్తున్నాయి. ఇక ఆల్మోస్ట్ అన్ని గుడ్లు అయితే పెడతాయి పెట్టలు. చూడొచ్చు ఇట్లా ఆడుతున్నాయి. వీటిని అప్పుడప్పుడు బయటకైతే ఇడుస్తాం, కానీ ఇవి మాత్రం మొత్తం చుట్టే ఉంటాయి, దొడ్డి చుట్టే ఉంటాయి. ఇక్కడ మొత్తం చుట్టే ఉండి అవి ఎంత బయటికి కొట్టుకోదామన్నా కానీ పోవు అవి. ఇక ఇంత ఇబ్బంది పడడం ఎందుకని చెప్పేసి ఇలానే ఉంచుతాం. అట్లయినా కానీ ఇడుస్తాం కొద్దిసేపు బయటికి, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా ఈడుస్తాం బయటికి. జరసేపు తిరుగుతాయి, అటు ఇటు ఎగురుతాయి, మళ్ళీ వస్తాయి, ఈడనే ఉంటాయి. అట్లా అనమాట వీళ్ళ పరిస్థితి అనమాట. మన కోళ్ళు ఇది ఎన్ని దాకా వచ్చింది ఏం కదా అని చెప్పేసి చాలా రోజులు అయితే అవుతుంది కదా ఈ కోళ్ళ వీడియో పెట్టి. మీకు కూడా అనిపిస్తుంటుంది, అరే ఒక 2 మంత్స్ బ్యాక్ పెట్టిన వీడియో ఇంక మళ్ళీ పెట్టలేదు అని చెప్పేసి మీకు కూడా అనిపిస్తుంది కదా. అందుకని చెప్పేసి నేను ఇక చేయాలి, ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్కి అయితే చూపించాలి అని చెప్పేసి, మన వ్యూవర్స్కి అందరికీ చూపించాలి వీడియో అని చెప్పేసి అయితే మన కోళ్ళు ఎట్లున్నాయి ఏం కదా అని చెప్పేసి అట్లా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి అయితే ఈరోజు అయితే వీడియో అయితే చేయడం జరిగింది. అందుకని చెప్పేసి ఈ వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తే మంచిగా మరిన్ని వీడియోస్ అయితే పెడతాం. మన కోళ్ళు అన్నీ, మన మేకలు కూడా ఆల్మోస్ట్ లైక్ మేకలు కూడా 1K పైన పోయింది. అందుకని చెప్పేసి అన్ని వీడియోస్ అయితే కంప్లీట్గా పెడతా. ఈ వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe చేసుకోండి. Thanks for watching.